హలో లేడీస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక మల్లెపూల సీజన్ వచ్చేసింది కదండి. ఎక్కువ మల్లెపూలు తీసుకున్నాం అనుకోండి, ఎలా స్టోర్ చేసుకోవాలి అని మీకు ఒక చిన్న చిట్కా చూపిస్తాను. కొన్ని మనం ఇలా మాల కట్టేస్తాం కదా, మాల కట్టేసిన తర్వాత కొన్ని కట్టేటప్పటికి మనకి ఏదో పని పడుతుంది, ఆపేస్తాం. ఇక కతిమ ఏం చేయాలంటే ఒక స్టీల్ బాక్స్ తీసేసుకొని తడి లేకుండా దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి ఫ్లవర్స్ అన్నీ ఇలా వేసేసి పైన మళ్ళీ ఒక టిష్యూ పేపర్ పెట్టేసి ఇలా బాక్స్ మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. మనకు అవసరమైనప్పుడు తీసి మాల కట్టుకోవచ్చు. చూడండి, ఇక నేను ఈ మాల కట్టిన పూలు కూడా నేను ఇలాగనే ఇంకో బాక్స్ తీసుకొని కొన్ని మనం వాడేసిన తర్వాత కొన్ని పూలు మనం లోన్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. ముద్దగా పెట్టకుండా ఇలా రౌండ్ తిప్పుతూ పెట్టినట్టయితే మనం తీసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే యూజ్ చేయండి. మల్లెపూలు సీజన్ కాబట్టి మనకి మల్లెపూలు వచ్చినప్పుడు ఈ విధంగా మనం చేసి పెట్టుకోవచ్చు. ఇలా పైన కూడా ఒక టిష్యూ పేపర్ పెడితే తడి తగలకుండా ఉంటుంది. ట్రై చేయండి.